రాష్ట్రంలో సంచలనం సృష్టించిన విజయనగరం జిల్లాలో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ హ*త్య కే*సును పోలీసులు ఛేదించారు. తెర్లాం మండలం నెమలాం గ్రామ శివార్ల వద్ద ఈ నెల ఫిబ్రవరి 10న జరిగిన సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కోనారి ప్రసాద్ హత్య మిస్టరీని ఛేదించి హత్యకు పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్టుగా జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వివరాలను వెల్లడించారు. ఫిబ్రవరి 10న నెమలాం గ్రామానికి చెందిన కోనారి ప్రసాద్ అనే సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ హ*త్య కే*సును ఛేదించి అదే గ్రామానికి చెందిన కోనారి అచ్యుతరావు, కోనారి శివకృష్ణలను అరెస్టు చేసినట్టుగా జిల్లా ఎస్పీ తెలిపారు. మృతుడి తండ్రి కోనారి సన్యాసిరావు ఇచ్చిన ఫిర్యాదుపై తెర్లాం పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. ఈ కేసును తీవ్రంగా పరిగణించిన పోలీసులు Bobbili DSP G Bhavyareddy, Bobbili rural CI K నారాయణరావుల ఆధ్వర్యంలో దర్యాప్తు ప్రారంభించారన్నారు. విచారణలో నిందితులు కోనారి అచ్యుతరావు, కోనారి శివకృష్ణ, మరణించిన కోనారి ప్రసాద్ దగ్గరి బంధువులన్నారు. కోనారి అచ్యుతరావు భార్య వెంకటలక్ష్మితో మృతుడు కోనారి ప్రసాద్కు వివాహేతర సంబంధం ఉన్నట్టుగా తెలిసిందన్నారు. మృతుడు కోనారి ప్రసాద్ తరచూ కోనారి అచ్యుతరావు ఇంటికి వస్తూ అతని భార్యతో మాట్లాడడం, ఫోన్లు చేసుకోవడం చేస్తుండేవారన్నారు. కోనారి శివకృష్ణ వదిన వెంకటలక్ష్మి ప్రవర్తనపై అనుమానంతో ఆమె వాట్సాప్ చాట్స్ను వెబ్ ద్వారా లాగిన్ అయ్యి వెంకటలక్ష్మి, మృతుడు కోనారి ప్రసాద్ మధ్య కొన్ని వాట్సాప్ అశ్లీల సందేశాలు షేర్ జరుగుతున్నట్టుగా గుర్తించి వాటిని స్క్రీన్ షాట్స్ తీసి తన అన్నయ్య కోనారి అచ్యుతరావుకు చూపి వారిరువురి మధ్య వివాహేతర సంబంధం ఉన్నట్టుగా నిర్ధారణకొచ్చారు. దీంతో కోనారి ప్రసాద్ను ఎలాగైనా హత్య చేయాలని నిర్ణయించుకుని సమయం కోసం వేచి చూశారన్నారు. ఈ క్రమంలో బెంగళూరులో సాఫ్ట్‌వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న కోనారి ప్రసాద్ ఫిబ్రవరి 7న గ్రామంలోనికి వచ్చినట్టుగా కోనారి అచ్యుతరావు విశాఖపట్నంలో ఉంటున్న తన తమ్ముడు కోనారి శివకృష్ణకు ఫోన్లో సమాచారం తెలపగా శివకృష్ణ ఫిబ్రవరి 9న నెమలాం గ్రామానికి వచ్చాడన్నారు. మృతుడు కోనారి ప్రసాద్ కోనారి అచ్యుతరావు ఇంటికి వచ్చి ఫిబ్రవరి 10న తన మేనమామ ఇంటికి బూరిపేట గ్రామం వెళుతున్నట్టుగా నిందితులకు తెలపగా తిరుగు ప్రయాణంలో తమకు సమాచారం ఇచ్చినట్టయితే తాము గ్రామ శివార్లలోని పొలాల వద్ద కలుద్దామని తెలిపారన్నారు. మృతుడు కోనారి ప్రసాద్ బూరిపేట గ్రామానికి వెళ్లి ఫిబ్రవరి 10న తిరిగి నెమలాం గ్రామానికి బయలుదేరినట్టుగా A1 Konari అచ్యుతరావుకు సాయంత్రం 6:28 సమయంలో ఫోన్ చేసి తెలిపాడన్నారు. అనంతరం తోటపల్లి కాలువ వద్దకు చేరుకుని మరోసారి ఫోన్ చేయగా తాము రేవడి పొలాల్లో ఉన్నట్టుగా తెలపగా కోనారి ప్రసాద్ అక్కడికి చేరుకుని వారిని కలిశారన్నారు. నిందితులు కోనారి అచ్యుతరావు, కోనారి శివకృష్ణలు ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం కోనారి ప్రసాద్ తలపై కర్రతో కొట్టగా ప్రసాద్ పరిగెత్తుకుంటూ పారిపోతూ కాలువలో పడిపోగా మళ్లీ నిందితులు అక్కడికి చేరుకుని కోనారి ప్రసాద్ తలపై కర్రలతో మోది హత్య చేశారన్నారు. అనంతరం ఆధారాలు లభించకుండా చేయాలన్న ఉద్దేశంతో మృతుడు కోనారి ప్రసాద్ మొబైల్ ఫోను వ్యవసాయ బావిలో పడేశారన్నారు. అనంతరం మృతుడు ప్రసాద్ శవాన్ని నిందితులిరువురు రహదారి మీదకు తీసుకుని వచ్చి పడవేసి అతని పక్కగా అతను డ్రైవ్ చేస్తూ వచ్చిన మోటార్ సైకిల్ను డ్యామేజ్ చేసి రహదారిపై పడేసి రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని జిల్లా ఎస్పీ తెలిపారు.
ఈ కేసులో Bobbili DSP G Bhavyareddy, Bobbili rural CI K Narayanarao, Terlam SI B Sagar Babu, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది క్రియాశీలకంగా పనిచేసి హత్య కేసు కొద్ది రోజుల వ్యవధిలోనే మిస్టరీని ఛేదించారన్నారు. ఈ కేసులో కోనారి ప్రసాద్ను హత్య చేసిన కోనారి అచ్యుతరావు, కోనారి శివకృష్ణలను అరెస్ట్ చేసి ఇరువురి మొబైల్ ఫోన్లను, బావిలో పడేసిన మృతుడి మొబైల్ ఫోన్, హత్యకు వినియోగించిన కర్రలను సీజ్ చేశామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఈ కేసులో సమర్థవంతంగా పనిచేసి కేసు మిస్టరీని ఛేదించడంలో క్రియాశీలకంగా పనిచేసిన DSP G Bhavyareddy, Bobbili rural CI K Narayanarao, Terlam SI B Sagar Babu, కానిస్టేబుళ్లు నాగరాజు, పృథ్వీరాజ్ జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలను ప్రదానం చేశారు.
అందరికీ నమస్కారం. Nemalam village, Bobbili sub division, Terlam police station లిమిట్స్లో 10వ తేదీన ఒక మర్డర్ జరిగింది. కోనారి ప్రసాద్ అనే అతను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి, బెంగళూరులో పనిచేస్తాడు. నెమలం విలేజ్ సంబంధించిన అతను 3 రోజుల క్రితము ఊరికి వచ్చి రావడం జరిగింది. వచ్చినాక 10వ తేదీ రాత్రి అతను డెడ్ బాడీ ఒక రోడ్ మీద దొరికింది. ఫస్ట్ అది ఒక యాక్సిడెంట్ జరిగిందని అనుకున్నారు. దగ్గరలోనే ఒక మోటార్ సైకిల్ కూడా, అతని మోటార్ సైకిల్ కూడా దొరికింది. కానీ అక్కడ వెళ్ళి విచారిస్తే అది ఇంజరీస్ క్లియర్గా మర్డర్ లాగా ఉన్నాయని గుర్తించి ఇమ్మీడియట్గా దాని మీద 10వ తేదీన మార్నింగ్ అవర్స్లో దాని మీద మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది. మర్డర్ కేసు నమోదు చేసి దాని మీద బొబ్బిలి రూరల్ ఇన్స్పెక్టర్ నారాయణరావు గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో ఈ మర్డర్ కేసులో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. సో దీంట్లో జరిగింది ఏంటంటే, ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో ఆ చనిపోయిన అతనికి A1 ఎవరైతే ఉన్నారో అచ్యుతరావు, అచ్యుతరావు వైఫ్తో అతనికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది. సో దాని గురించి A1 and A2, A2 అనే అతను శివకృష్ణ, A1 and A2 ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు అన్నదమ్ములు. సో ఈ A2 ద్వారా A1కి డిసీజ్డ్కి ఆ వైఫ్తో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందని సంగతి తెలిసింది. అది తెలిసినాక వాళ్ళు దానికి సంబంధించి కొన్ని వాట్సాప్ చాట్స్ కూడా చూడడం జరిగింది. అది చూసినాక వాళ్ళ ఈ డిసీజ్ని చంపేయాలని ఒక ప్లాన్ వేశారు. ప్లాన్ వేసినాక ఎప్పుడైతే ఇతను డిసీజ్డ్ ఊరికి వచ్చారో, వచ్చినాక అతను వాళ్ళతో రెగ్యులర్గా కలుస్తూ ఉంటాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళతో ఫోన్ మీద మాట్లాడడం అట్లాంటివి జరుగుతూ ఉంటవి.
సో ఒకరోజు ముందు ఏ రోజు ఇన్సిడెంట్ జరిగిందో దానికి ఒకరోజు ముందు కూడా డిసీజ్డ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ డిసీజ్డ్ వాళ్ళకి చెప్పాడు, నేను రేపు బూరిపేట విలేజ్కి వెళ్తాను, అక్కడ బంధువుల ఇంటికి వెళ్తాను, తర్వాత అదే రోజు వస్తాను, తిరిగి కూడా వస్తానని చెప్పడం జరిగింది. ఆ టైంలో A1 and A2 ఇద్దరు కూడా వచ్చేటప్పుడు మాకు ఒకసారి ఫోన్ చేయండి, మనం అక్కడ బయట పొలాలు ఉన్నాయి, పొలాలు కలుస్తామని వారికి చెప్పడం జరిగింది. సో అతను డిసీజ్డ్ ఆ రోజు బూరిపేట విలేజ్కి వెళ్ళాడు. ఎప్పుడైతే అక్కడి నుంచి రిటర్న్ వస్తున్నారో అప్పుడు ఇతను A1కి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి నేను వస్తున్నానని చెప్పాడు. A1 సరే మేము పొలాల్లో ఉంటాము, ఆ పొలాల్లో రండి అని చెప్పడం జరిగింది. సో ఇతను డిసీజ్డ్ ఆ పొలంకి వెళ్ళాడు. అప్పుడు అక్కడ A1 and A2 ఇద్దరు కూడా ఇతనిని చంపే ప్రిపరేషన్తో అక్కడ ఉన్నారు. So first A2 and deceased మాట్లాడుతుండగా A1 first ఒక కర్రతో అతను హెడ్ మీద అటాక్ చేయడం జరిగింది. తర్వాత A1 A2 ఇద్దరు కలిసి వాడిని స్టిక్స్తో కొట్టారు, కర్రలతో కొట్టారు. తర్వాత అక్కడి నుంచి డిసీజ్డ్ పారిపోవడానికి ట్రై చేస్తే ఒక కాలువలో స్లిప్ అయి పడిపోయాడు, ఒక స్టోన్ మీద పడిపోయాడు. సో తర్వాత స్టోన్ మీద కూడా మళ్ళా వాళ్ళు ఇద్దరు వచ్చి అతను తల మీద అతను జుట్టు పట్టుకొని గట్టిగా దానితో కొట్టడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ కర్రలతో కొట్టి అక్కడి నుంచి బాడీను క్యారీ చేసి రోడ్ మీదకి తీసుకొచ్చి అక్కడ పడేశారు. అక్కడ పడేసినాక ఒక మోటార్ సైకిల్, అతను మోటార్ సైకిల్ తీసుకొచ్చి కూడా పడేశారు. ఆ మోటార్ సైకిల్ మీద కూడా ఒక కర్రతో ఆ మోటార్ సైకిల్ ను డ్యామేజ్ చేసి ఒక యాక్సిడెంట్ సీన్ లాగా క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. సో వాళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఈ కేసులో స్టార్టింగ్లో ఈ కేసు యాక్చువల్గా బ్లైండ్ కేసు లాగా ఉంది. సో ఈ కేసును ఇంత తక్కువ సమయంలో చాకచక్యంగా మంచి పని, మంచి టీం ఎఫర్ట్ చేసి డిటెక్ట్ చేసిన.